Preview. Preview.
నమస్కారం, sudhakar tv వార్తలకు స్వాగతం. గుంటూరు జిల్లా పొన్నూరులో అక్రమంగా రేషన్ తరలిస్తే కఠిన చర్యలు తప్పవని పొన్నూరు రూరల్ సిఐ యాదాల కోటేశ్వరరావు అన్నారు. గురువారం రూరల్ స్టేషన్లో మీడియాతో మాట్లాడారు. ఉప్పరపాలెం గ్రామంలో 37 క్వింటాల రేషన్ బియ్యం తరలిస్తున్న లారీని, డ్రైవర్ని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశామని పేర్కొన్నారు. రేషన్ బియ్యం లారీని అదుపులోకి తీసుకున్న రూరల్ ఎస్ఐ కిరణ్ బాబు సిబ్బందిని అభినందించారు. కేసును జేసీ కోర్టుకు పంపినట్లు తెలిపారు.
రాత్రి పొన్నూరు రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉప్పరపాలెంలో అక్రమంగా ప్రజా పంపిణీ బియ్యాన్ని తరలిస్తున్నట్టుగా వచ్చిన సమాచారం మేరకు పొన్నూరు రూరల్ ఎస్ఐ గారు జి కిరణ్ బాబు గారు ఉప్పరపాలెంకి వెళ్ళి అక్రమంగా తరలిస్తున్న లారీ నాపి తనిఖీ చేస్తే మొత్తం 75 బస్తాలు 30 క్వింటాలు రైస్, పీడిఎస్ రైస్ దొరికినాయండి. ఈ రైస్ని అక్రమంగా తరలిస్తున్న వాళ్ళ పేర్లు మురళీకృష్ణ, అతను ఒక అతను తాళ్లపాలెంకి చెందిన, ఇతనిది పొన్నూరు అండి. తర్వాత పోకల శ్రీనివాసరావు తాళ్లపాలెం, తాడిశెట్టి నాగేశ్వరరావు ఉప్పరపాలెం, వీళ్ళు తరలిస్తున్నట్టుగా మా విచారణ చేసింది. దీని వెనక మళ్ళీ ఇంకా ఎవరన్నా ఉన్నట్లయితే అది నెక్స్ట్ దర్యాప్తులో చూస్తాము. ముఖ్యంగా మీకు మీడియా మిత్రుల ద్వారా తెలియపరిచేది ఏంటంటే, అక్రమంగా ప్రజా పంపిణీకి అని ఇచ్చిన బియ్యాన్ని తరలించడం అనే దాని మీద మా ఉన్నతాధికారులు కఠిన చర్యలు తీసుకున్నారు. అదేవిధంగా మన స్థానిక ఎమ్మెల్యే గారు కూడా వాటిని నివారించమని, ఇట్లాంటి వాటిని అరికట్టమని చెప్పినందున మేము వీటిపైన పబ్లిక్ తోటి, మా సిబ్బంది తోటి, అదేవిధంగా విలేకరులైన మీతోటి కూడా లైజనింగ్లో ఉండి ఇట్లా విధంగా తరలిస్తున్న వారిపైన ఉక్కుపాదం మోపాము. వీళ్ళ మీద గతంలో ఇంక ఎన్ని కేసులు ఉన్నాయి వాటిని కూడా చూసి వాళ్ళకి బెయిల్ రాకుండా అవసరం వస్తే వాటికి సంబంధించిన షీట్లు కూడా ఓపెన్ చేసి అవి తదుపరి ఇట్లాంటి అక్రమ రవాణా జరగకుండా కఠిన చర్యలు తీసుకుంటామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. గతంలో కూడా చెప్పాం, ఎవరన్నా ఈ పీడిఎస్ రైస్ అక్రమంగా రవాణా చేస్తున్నట్లు పబ్లిక్ ఏదైనా సమాచారం ఉన్నట్లయితే మాకు తెలియపరిచినట్లయితే వాళ్ళ వివరాలు కూడా గోప్యంగా ఉంచుతాం. వీటిని తనిఖీ చేసి సీజ్ చేస్తాం. ఈ మంచి కార్యక్రమానికి మాకు సహకరించాలి.
సార్, ఈ ఎవరు?
బస్ దగ్గర కొన్నారా, పబ్లిక్ దగ్గర కొన్నారా అనేదాన్ని నెక్స్ట్ వీళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసే పర్సన్ దొరికాడు. మిగతా ఇద్దరు దొరికితే వాళ్ళు ఎవరి దగ్గర కొన్నారు, పబ్లిక్ దగ్గర కొన్నారా లేదంటే డీలర్ దగ్గరే కొన్నారా అనేది చూసేసి తదుపరి దర్యాప్తులో వాళ్ళ పేర్లు కూడా పెట్టేస్తాం.
ఇప్పుడు ఈ ముగ్గురు అదుపులో తీసుకున్నారు.
కృష్ణ పొన్నూరు, భవిరెడ్డి మురళీకృష్ణ, భవిరెడ్డి మురళీకృష్ణ ప్లస్ లారీని జేసీ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తాం. వాళ్ళు వాళ్ళ నిబంధనల ప్రకారం దాన్ని డిస్పోజ్ చేస్తారు.